RK KANNA CREATIONS friends, మనకి ఇక్కడ ఐజా మార్కెట్లో ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి కోడెల వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి ఐజా మార్కెట్, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. వ్యాపారాలు అయితే పోటీ వ్యాపారం నడుస్తుంది మొత్తానికి.
వద్దొద్దు ఇయ్యమా రేటుకు.
94,000, 94,000 అంటున్నారు.
మరి ఏ రావులేని ఎలాగే ఊరికెందుకు? కానీ ఇయ్యను ఊరికెందుకు? ఇయ్యలేడు బా. ఏం నా సొమ్ము నాకేం ఎత్తే ఏమన్నా? మరి సొమ్ము లేకుంటే ఆలోచన చేయాలా? అచ్చా, 8 చెప్పింది, 94 అంటున్నాడు. 7.5 పడ్డ పోప అని చెప్పింది. రెండు రెండు ఉన్నాయినా?
రెండు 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 పళ్ళ కోడలు 97,500 అంటున్నాడు. దానికి 3,500 డిఫరెంట్ ఉంది.
ఆరు కట్టే, మన ఆరు కట్టే.
ఏ ఏడుకు బండరాదులే రైతన్న తలుచుకుంటే
మా మనుషులు రైతులంటే
7,000. నాను కూడా రైతునేనా? ఏమి వ్యాపారం
పోనా పోనా, ఇటే పో, ఇటే పో.
ఒక మాట అంటావా, కట్టేసుకుంటావా, కట్టకపోతావా? ఇంకా వద్దు.
లేదు, 100 అంటే కదా.
ఇస్తే సంతోషంగానే ఇచ్చేది.
లేదు, ఆ మనిషిని నమ్మినా మొన్నగానో జత ఇచ్చిన రాజులకి. రైతు అంటేనేమా.
దానికి 96,000, 96,000 అడుగుతున్నాడు. మొత్తానికి లైన్కి వచ్చిండ్రు. మరి బేరం అంటే అట్లా ఉంటుంది.
ఆటగాళ్ళు అందరూ చూస్తారు, కూడా కావాలడా?
దానికి వ్యాపారం అనేది ఏ విధంగా ఉంది, మరి వీటి రేట్ ఏ విధంగా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మార్కెట్ వచ్చేసి ఐజా మార్కెట్, జోగులాంబ గద్వాల జిల్లా, Telangana. Thank you for watching friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తున్నాను.
నా దూడల కాడైతే లేక.